దీప అయితే వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది. జ్యోత్స్నకి కార్తీక్కి పెళ్లి చేయండి బాబు, మీరైనా ఆలోచించండి. వాళ్ళు తప్పు చేయలేదు కదా, వాళ్ళని ఎందుకు అన్యాయంగా ఇరికిస్తున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని చెప్పి దీప అయితే అంటూ ఉంటుంది. దీప ఇరకాటంలో పడేయకు అనేది అంటూ ఉంటాడు. ఇక ఏంటి దశరథ బాబు మీరు అలా ఉన్నారు అని అంటే, నేను నా మాటే మా నాన్న మాట, మా నాన్న మాట నేను ఎప్పుడూ జవదాటను. మా నాన్న ఏది చెప్తే అదే, మా నాన్న నిర్ణయం ఎప్పుడు నాకు కరెక్ట్గానే ఉంటుంది. నేను మాత్రం ఈ విషయంలో మా నాన్నకి ఎదురుగా వెళ్ళలేను, మా నాన్న మాటని తిరస్కరించలేను అనైతే అంటూ ఉంటాడు. అలా అనేసి దశరథ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దశరథ వాళ్ళ నాన్న అయితే అలా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలి బాబు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు. దీప, నువ్వు ఎప్పుడు పరాయిదానివని నేను ఎప్పుడూ అనుకోలేదు, నువ్వు అలా అనిపించుకోలేదు. కానీ ఈ విషయంలో మాత్రం నువ్వు మాట్లాడకు, నన్ను ఇబ్బంది పెట్టకు. నువ్వు ఎప్పుడు మా మంచి కోరే మాట్లాడుతావు కాబట్టి నీ గురించి చెప్తున్నాను విను. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయంలో మరి ఎటువంటి మార్పు ఉండదు. నన్ను క్షమించు దీప, ఇంతకు మించి నేను ఇంకేం చేయలేను అని చెప్పి జ్యోత్స్న వాళ్ళ తాతయ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి దీప వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. నువ్వే కాదు దీప, నేను అడిగిన సమాధానం అదే వస్తుంది, అందుకే నేను ఏమి అనకుండా కామ్గా ఉన్నాను అని అంటే, కార్తీక్కి జ్యోత్స్నకి పెళ్ళి జరగాలి అమ్మ, అది ఎలాగైనా జరిగి తీరాలి. మీ ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తాను అంటే, ప్రయత్నం చేస్తే మాత్రం నిర్ణయం మార్చుకోలేని వాళ్ళతో మనం ఏం చేస్తాం. మీ ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తాను అని దీప అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే నిర్ణయం మార్చుకోలేని వాళ్ళ గురించి ఆలోచించి ప్రయత్నం చేస్తే ఏటి సుఖం దీప, వాళ్ళకి పెళ్లి చేసే ఒపీనియన్ లేదు, ఏటో అవుతుందో ఏమో అని అయితే జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది.